ఇంకేం తెలుసుకోవాలి మనం? మన బాధలు, శ్రమలు, కష్టాలు, అప్పులు, వేదనలు, సమస్తమును కూడా విడిపించి మన దేవుడు సహాయం చేస్తాడని తెలుసుకున్నాం ఇప్పుడు వరకు. ఏంటి, ఎత్తైన మెట్టలో కూడా నదుల పారజేస్తాడని, ఎండిపోయిన ఇసుక దెబ్బల దిబ్బల్లో కూడా ఎండి ఎడారి ప్రదేశాలు కూడా నీరునిస్తాడని, ఎండిపోయిన నేలలో కూడా నీటి ఊటనిస్తాడని, ఏంటి ఇన్ని చేస్తాడని మనం తెలుసుకున్నాం. ఇన్ని మన జీవితము ఎండిపోయి ఏంటి ఎందుకు పనికిరాని జీవితం అనుకున్న మనల్ని మరలా నీటి ఊటతో ఉబుక చేసేలా చేస్తాడని ఇవన్నీ మనం తెలుసుకున్నాం. ఇంకేం చేయాలి, ఇంకేం తెలుసుకోవాలో తెలుసా? మన దేవుడు గొప్పవాడని, ఆయన దేవుని రా ఆయన మనల్ని వెలుగింప చేసేవాడని, సర్వశక్తి గల దేవుడని, ఆయనతో మనం నిత్యం ఉండేలాగాను. ఏంటి మనం ఇంకేం తెలుసుకోవాలంట? మరియు మీరు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపునకి నిరీక్షణ ఎట్టుదో, నిరీక్షణ ఎట్టుదో, ఆయన మనల్ని పిలిచినది ఎటువంటిదో.
మరియు మీ మనోనేత్రములు వెలి
ఏంటి, చీకటిలో ఉన్న మనల్ని ఈ వెలుగులోనికి దేవుడు ఎలా నడిపించాడో, చీకటిలో ఉన్న మన బ్రతుకుని ఎలా వెలిగింపచేస్తాడు. ఈ వాక్యం అంతా కూడా ఇది ఇంత కూడా చెప్పడానికి చాలా సమయం, ఇది ఒక సబ్జెక్ట్. రేపు సాయంత్రము మనకు ఆల్ నైట్ ప్రేయర్ ఉంది రేపు రాత్రికి. ఇందులో ఏం తెలుసుకోమన్నాడో అపోస్తలుడు పౌలు మన పర సంబంధమైన వాక్యం తెలుసుకుంటుంటాం, పరలోక సంబంధమైన వాక్యం ఏం తెలుసుకోమని మనకి ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. ఏం తెలుసుకోవాలి మనం? ఇప్పుడు వరకు మనకు చాలా విశ్వాసంతో, నమ్మకంతో నా ఈ కుటుంబ పరముగా మన ఇంట్లో పరిస్థితి బట్టి, మన పరిస్థితిని బట్టి తెలుసుకున్నాం. మన దేవుడు అన్ని సక్రపరుస్తాడు, నా దేవుడు నాకు మంచిగా చేస్తాడు, ఇవన్నీ చేస్తాడని ఒక ధైర్యం కలిగిన విశ్వాసంతో అయిన మాటలు విన్నావు, తెలుసుకున్నావు. తెలుసుకున్నా నువ్వు ఇక్కడతో ఆగిపోకూడదు. ఏంటి, ఇక్కడతోనే ఆగిపోకూడదు మన ఆత్మీయ జీవితం. మన దేవుడు ఏమై ఉన్నాడు, ఈ లోకంలో మనకి ఇన్ని చేస్తాడని తెలుసుకున్నాడు నువ్వు ఆత్మకు కూడా ఏం చేయబోతున్నాడు, రాబోయే రోజుల్లో మన ఆత్మ ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, దేవుడు మనకి ఏం చేశాడు, మన ఆత్మను ఎలా వెలిగించాడు, ఎలా బలపరిచాడు, నిరీక్షణ ఎట్టుదో, దేవుని యందు ఎలా నిరీక్షణ ఎలా ఉండాలో, పరిశుద్ధులు ఆయన శ్వాసము యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, మహిమైశ్వర్యం ఎట్టిదో తెలుసా? ఎరగాలి. ఏంటి మహిమైశ్వర్యం ఎట్టుదో, ఆయన శ్వాసం యొక్క మహిమైశ్వర్యం ఎట్టుదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాత్సాయం ఎట్టుదో, విశ్వాసించి మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్యం ఎట్టిదో మీరు తెలుసుకోవాలి.
ఇవన్నీ తెలుసుకోవాలి. ఆయన బలము, ఆయన శక్తి, ఆయన వెలిగించిన విధానము, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలంటండి. అవన్నీ తెలుసుకుంటే అవన్నీ తెలుసుకుంటే మన ఆత్మను దేవుని రాజ్యానికి వెళ్ళేలా మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఏంటి మన ఇంటికి వెళ్ళడానికి దారి తెలియదు అనుకోండి, ఎలా వెళ్తావు? ఎలా వెళ్తావు? ఎరగాలి కదా. ఒక ప్రదేశానికి వెళుతున్నాం, మళ్ళీ మన పాములపర్రు రావాలంటే పాములపర్రు ఎక్కడుందో తెలియాలి కదా. ఏంటి ఒక ప్రదేశానికి యాత్రకు వెళ్ళాం, యాత్రలో నువ్వు తప్పిపోయావు, ఊరు పాములపర్రు మర్చిపోయావు, పాములపర్రు ఉండి మండలం మర్చిపోయావు, ఎక్కడి నుండి వచ్చావో నీకు తెలియదు. ఎవరైనా అడిగారు అనుకో, ఎక్కడి నుండి వచ్చావో చెప్పమ్మంటే నాకు తెలియదు అంటే వాళ్ళు ఎక్కడ తీసుకొస్తారు? తెలి ఎట్టుదో ఎరగాలి కదా, ఎరగాలి. ఇవి ఇక్కడ ఇచ్చిన లిస్ట్ అంతా కూడా మనం ఎరగాలంటే రేపు సాయంత్రం ఇవన్నీ తెలుసుకుందాం. ఇటు ఈ లిస్ట్ అంతా కూడా అపొస్తలుడైన పౌలు ఏమి ఎరగమంటున్నాడో అవన్నీ కూడా ఇక్కడ మనకి ఇచ్చిన ఈ లిస్ట్ అంతా కూడా ఎరిగి ఉంటేనే మన ఆత్మ దేవుని రాజ్యానికి తెలుసు, ఎరిగి ఉంటేనే మనం వెళ్ళగలుగుతాం. ఇది ఎరిగాక ఈ ఆయన రాజ్యానికి ఎలా వెళతామో తెలుసుకున్న రేపు సాయంత్రానికి ఎల్లుండి బలారాధనకి ఆయన బల యొద్దకు ఎలా రావాలో కూడా తెలుసుకుంటాం. బల యొద్దకు ఎందుకు వస్తున్నామో కూడా మనం తెలుసుకుంటాం. మారు మనసు ఎందుకు పొందాం, బాప్తిసం ఎందుకు పొందాం, బల యొద్దకు ఎందుకు వస్తున్నాం, ఆయన రాకడలో మనం ఎలా ఎత్తబడతాం, ఆయన రాజ్యంలో మనం ఎలా ఎత్తబడ్డానికి చేస్తున్నాడు, ఆయన రాజ్యంలో నిత్యము నిత్యము మనం ఉండాలంటే ఎలా ఉండాలి, ఇవన్నీ ఎరిగి ఉంటేనే మనం నిత్య రాజ్యంలోకి వెళతాం. ఇవన్నీ కూడా ఎరిగి ఉండేవారంగా ప్రియులారా ఆత్మలో ఇంకా బలపడుతూ మన దేవుని గురించి ఇంకా తెలుసుకునేవారుగా, తెలుసుకొని ఆగిపోయేవారుగా కాకుండా తెలుసుకున్న విషయాలు బట్టి మన విశ్వాసంతో ముందుకు కొనసాగినప్పుడు దేవత దేవుడు ఇటు కుటుంబ పరముగా అటు పరసంబంధమైన ఆశీర్వాదము దేవత దేవుడు దయచేయును గాక. ఆమేన్.